పంచాయతీలని అభివృద్ధి చేయాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చూస్తుంటే నెల్లూరు జిల్లా కావలిలో దీనికి భిన్నంగా ఉంది. కావలి ఉపాధి హామీ కార్యాలయంలో జిల్లా పిడి గంగాభవాని సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ తనిఖీలలో పేదలకు పని కల్పించడం పాటు గ్రామాల్లో మౌలిక వసతుల కల్పనకు ఉద్దేశించి నిర్వహిస్తున్న ఉపాధి హామీ పథకంలో సిబ్బంది చేతివాటం ప్రదర్శించి 11,37,684 స్వాహా చేశారు. ఆముదాల దిన్నె, సర్వాయపాలెం, తుమ్మలపెంట, లక్ష్మీపురం, రుద్రకోట పంచాయతీలకు సంబంధించి 5 మంది ఫీల్డ్ అసిస్టెంట్లను సస్పెండ్ చేశారు. అలాగే ఆఫీసు సబార్డినేట్ చామంతికి షోకాజ్ నోటీసులు జారీ చేశారు. తనిఖీల్లో అవినీతి వెలుగులోకి రావడంతో అధికారులపై పిడి గంగాభవాని మండిపడ్డారు. ఉపాధి హామీ పనుల్లో దుర్వినియోగమైన నిధులను రికవరీ చేయాల్సిందిగా ఆదేశించారు. వివిధ పంచాయతీల్లో మస్టర్ కొలతలలో తేడాలు చూపించి నిధులు స్వాహా చేసినట్లు గుర్తించారు. జరిగిన అవినీతిపై కావలి ఏపీఓ పెంచలమ్మ మీద ఆగ్రహం వ్యక్తం చేసి మరలా ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాలని ఆదేశించారు.
ఒక నెల పెట్టుకుంటావే నువ్వు? నీకు 1 వీక్ టైం ఇస్తున్నాను. నాకు 3000 మెయింటైన్ చేయి. 3000 3 మంది టీఎల్ ఉంటాయి. ఒక ఈసీ పైగా ఈ మండలానికి ఈసీ అవసరమా? నువ్వు లేబర్ పెట్టుకో. ఈ లాస్ట్ ఇయర్లో జరిగిన ఆడిట్కి సంబంధించి 12 క్రోర్స్ బడ్జెట్ ఇది. ఈ 12 క్రోర్స్లో ఇప్పుడు ఎన్ఆర్జీఎస్కి సంబంధించి ఓన్లీ ప్యూర్లీ ఎన్ఆర్జీఎస్ వర్క్స్ సంబంధించి 4,23,000 రికవరీకి ఇవ్వడం జరిగింది. ఒక 5 మంది, నలుగురు ఫీల్డ్ అసిస్టెంట్స్ని సస్పెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్ఎస్ఏకి సంబంధించి వాళ్ళు రికార్డ్స్ not produced, records తప్పనిసరిగా ప్రొడ్యూస్ చేయాలి. రికార్డ్స్ ప్రొడ్యూస్ చేయకపోతే టోటల్ అమౌంట్ రికవరీకి మేము పెడతాము. అదే రేపు వాళ్ళు రికార్డ్స్ ఉన్నాయి మేము లేము, ఈ స్టేషన్లో లేరు అనేది తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళు రికార్డ్ ప్రొడ్యూస్ చేస్తే తర్వాత వాళ్ళ ఏమనేది వాళ్ళు ప్రొడ్యూస్ చేసిన రికార్డుని బట్టి దాని ఇది ఉంటుంది. ఈ రోజు అయితే వాళ్ళ రికవరీ ఎస్ఎస్ఏకి సంబంధించి 7,14,000. స్కూల్స్ సంబంధించిన బిల్డింగ్స్కి సంబంధించిన రికార్డ్స్ ఎవరు కూడా వాళ్ళు ప్రొడ్యూస్ చేయలేదు. వాళ్ళు అసలు ఆడిట్ కూడా అటెండ్ అవ్వలేదు. వీళ్ళకి ఆడిట్ టీం కూడా ఇన్స్పైట్ ఆఫ్ ఎండిఓ గారు రిపీటెడ్గా ఇన్ఫార్మ్ చేసినా అటెండ్ కాలేదు. కాబట్టి అదంతా కూడా రికవరీకి పెట్టడం జరిగింది. పని లేక పాపం 100 రోజులు పనిచేసి మాకు కావాలని అడిగే వాళ్ళు ఉన్న ఈ రోజుల్లో కావాలని టార్గెటెడ్గా ఎఫ్ఏకి సంబంధించిన వాళ్ళ రిలేషన్లో ఒకే ఇంట్లో 2 కార్డ్స్ ఇవ్వడము, వాళ్ళిద్దరికీ కూడా 200 100 రోజులు ఇవ్వడం అనేది చాలా హ్యూజ్లీ ఇర్రెగ్యులర్ అండి అది. దానివల్ల అట్లాంటి 2 కేసులు. అదేవిధంగా పని అడుగుతుంటే కూడా పని ఇవ్వకపోవడం అనేది ఏమంటే మీ ఈ పని ఉద్యోగం ఫీల్డ్ అసిస్టెంట్ అంటే పని అడిగిన వారందరికీ కూడా మనం పని ఇవ్వాలి. దాంట్లో ఫెయిల్యూర్ అయిన కారణంగా పని, ముఖ్యంగా పని అడిగిన వాళ్ళందరికీ కూడా మనం కనీసం ఉన్న షెల్ఫ్లో ఉన్న గ్రామంలో ఉన్న వర్కుల్లో కనీసం ఆ గ్రామంలో మనకి నీళ్ళు, ఎందుకంటే కోస్టల్ బెల్ట్లో వర్క్ లేకపోతే కూడా పక్క పంచాయతీలోనే ఎక్కడో అక్కడ అడ్జస్ట్ చేసి మనం పని ఇవ్వాలి. సర్వాయిపాలెంలో రమేష్ అండి, రుద్రకోట, ఇక్కడ ఒక్కొక్కరే ఉన్నారు నాకు తెలిసి. లక్ష్మీపురము, తుమ్మల, నాకు అక్కడ ఒక్క చోటే వచ్చింది ఇద్దరు ఫీల్డ్ అసిస్టెంట్స్. రుద్రకోట, లక్ష్మీపురం, తుమ్మలపెంట, పీపీపాలెం.
ఎంపీడీఓ కార్యాలయంలో అటెండర్గా పనిచేస్తున్న చామంతి, ఆమె మీద వివిధ కథనాలు వచ్చినాయి. ఆమె
మా అది అందులో ఈ పంచాయతీ ఏమది చెప్తా. ఆముదాల దిన్నె పంచాయతీకి సంబంధించి ఎఫ్ఏకి, ఆ అమ్మాయి అటెండర్కి ఇద్దరికి కూడా షోకాజ్ ఇష్యూ చేశాను ఫర్ సస్పెన్షన్. అది ఎంక్వైరీ చేసి దాన్ని క్లియర్ చేస్తాను. ఎందుకంటే వేరే మండలంలో కూడా ఉంది కదా, ఆ మండలంది ఈ మండలంది విజిలెన్స్ ఆఫీసర్ గారు వెరిఫై చేసేసిన వెంటనే రిపోర్ట్. నేను ఏపీఓ మస్ట్ వెరిఫికేషన్ చేయాలి, అందుకే ఏపీఓ కూడా మా మెమో ఇష్యూ చేస్తాం.
అదే మ్యామ్ ఇప్పుడు.
దాని మీద అమ్మాయి కూడా మాకు రిప్లై ఇవ్వాల్సింది.
AP okay.
Muster విషయంగా ఈ job cards, sanitation of job cards అంటే ఇక్కడ డబుల్ కార్డ్స్ ఉన్నాయని చెక్ చేయమని ఈ మధ్య చెప్పాము. కాబట్టి అందులో ఫెయిల్యూర్ అయితే ఆమె కూడా ఇష్యూ చేస్తాం. ఎందుకంటే ఆశా వర్కర్గా ఉండి పనికి పోకూడదు కదా, అదే టైంలో పిల్లల్ని తీసుకెళ్ళాలి అక్కడ ఇక్కడ. కాబట్టి అక్కడ మిస్మేనేజ్మెంట్ జరిగింది ఎఫ్ఏ అండ్ ఆశా వర్కర్ మధ్యలో. కాబట్టి ఆ అమౌంట్ రికవరీ చేస్తూ దానికి షోకాజ్ ఇష్యూ.
పని.
Ashok the men's salons. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.